నమస్కారం, జ్యోతిష్య ప్రియులందరికీ స్వాగతం. మనందరికీ తెలుసు, ఏ పని చేసినా విజయం సాధించాలని. కానీ మీ రాశికి సరిపోయే వ్యాపారాన్ని ఎంచుకుంటే ఆ విజయం రెట్టింపు అవుతుంది. మీ జాతకం, మీ వ్యక్తిత్వం మరియు మీ నైపుణ్యాలకు అనుగుణంగా ఏ వ్యాపారం చేస్తే మీరు అద్భుతమైన లాభాలు పొందవచ్చో ఈరోజు తెలుసుకుందాం. మీ వ్యాపారంలో ధనయోగం కలగాలంటే వీడియోను చివరి వరకు చూడండి. మొదటిది మేషరాశి. మేషరాశి వారు ధైర్యవంతులు, వేగంగా నిర్ణయాలు తీసుకునే నాయకత్వ లక్షణాలు కలవారు. ఉత్తమ వ్యాపారాలు రియల్ ఎస్టేటు, సెక్యూరిటీ ఏజెన్సీలు, క్రీడా పరికరాలు, జిమ్ములు, ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ. తరువాత వృషభ రాశి. స్థిరత్వం, కళాత్మకత, అందం మరియు నాణ్యతను కోరుకుంటారు. ఉత్తమ వ్యాపారాలు ఫ్యాషన్, కాస్మోటిక్స్, ఫుడ్ అండ్ రెస్టారెంట్లు, ఫైనాన్షియల్ కన్సల్టింగ్ లేదా స్థిర ఆస్తుల నిర్వహణ. తరువాత మిథున రాశి. వీరు తెలివైన వారు, కమ్యూనికేషన్లో దిట్ట మరియు బహుముఖ ప్రజ్ఞ కలవారు. ఉత్తమ వ్యాపారాలు మీడియా, మార్కెటింగ్ ఏజెన్సీలు, టీచింగ్ ట్రైనింగ్ సెంటర్సు, టెలికమ్యూనికేషన్స్. తరువాత కర్కాటక రాశి. వీరు భావోద్వేగంగా ఉంటారు. సేవ, సంరక్షణ మరియు ఇంటికి సంబంధించిన వాటిపై దృష్టి ఉంటుంది. ఉత్తమ వ్యాపారాలు హోటళ్ళు, హాస్పిటల్స్, హెల్త్ కేర్, బేకరీలు లేదా ఫుడ్ ప్రాసెసింగ్. తరువాత సింహరాశి. ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత మరియు ప్రచారం చేయడంలో ముందుంటారు. అధికారం, గౌరవం కోరుకుంటారు. ఉత్తమ వ్యాపారాలు వినోద రంగం అనగా cinema, drama, public relations, luxury వస్తువుల వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్. తరువాత కన్యరాశి. వివరాలను పట్టించుకునే నైపుణ్యం, విశ్లేషణ సామర్థ్యం మరియు సేవ చేయాలనే కోరిక ఎక్కువ. ఉత్తమ వ్యాపారాలు accounting, book keeping, health and hygiene products, పరిశోధన ఆధారిత సంస్థలు. తరువాత తులరాశి. వీరు సమతుల్యత, న్యాయం మరియు అందాన్ని ప్రేమిస్తారు. ఇతరులతో సులభంగా కలిసిపోతారు. ఉత్తమ వ్యాపారాలు అంతర్గత అలంకరణ, ఇంటీరియర్ డిజైన్.
ఆర్ట్ గ్యాలరీలు, కన్సల్టేషన్ సేవలు, భాగస్వామ్యంతో కూడిన వ్యాపారాలు. తరువాత వృశ్చిక రాశి. వీరు రహస్యాలు, లోతైన పరిశోధన మరియు శక్తివంతమైన మార్పులపై ఆసక్తి కలవారు. ఉత్తమ వ్యాపారాలు: Insurance, mining research and development లేదా సైకాలజికల్. తరువాత ధనుస్సు రాశి. వీరు సాహసం, జ్ఞానం మరియు ఉన్నత విద్యపై ఆసక్తి కలవారు. ఉత్తమ వ్యాపారాలు: Tours and travels agency, publishing house, ఉన్నత విద్యా సంస్థలు, న్యాయ సలహా సేవలు. తరువాత మకర రాశి. క్రమశిక్షణ, కష్టపడే తత్వం మరియు లక్ష్యాన్ని సాధించే తపన ఎక్కువ. ఉత్తమ వ్యాపారాలు: నిర్మాణ రంగం, ప్రభుత్వ కాంట్రాక్టులు, దీర్ఘకాలిక పెట్టుబడుల నిర్వహణ, రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్. తరువాత కుంభరాశి. ఆవిష్కరణ, సాంకేతికత మరియు సామాజిక సంస్కరణల పట్ల ఆసక్తి. ఉత్తమ వ్యాపారాలు: టెక్నాలజీ స్టార్టప్లు, సోషల్ మీడియా మార్కెటింగ్, మానవతావాద సంస్థలు లేదా ఎలక్ట్రానిక్స్. తరువాత మీనరాశి. వీరు కళాత్మకత, ఆధ్యాత్మికత మరియు సృజనాత్మకతతో కూడిన వారు. ఉత్తమ వ్యాపారాలు: ఫిల్మ్ మేకింగ్, మ్యూజిక్ ఇండస్ట్రీ, ఆధ్యాత్మిక కేంద్రాలు, ఔషధ రంగం అంటే మెడికల్కి సంబంధించినవి. ఇలాంటి వ్యాపారాలు చేస్తే మంచిగా రాణిస్తారు. మిత్రులారా, మీ రాశికి అనుగుణంగా వ్యాపారం చేయడం అనేది మీ విజయం సులభతరం చేస్తుంది. కేవలం రాసులనే కాకుండా మీ సొంత అభిరుచిని, మీ జాతకంలో ఉన్న బలమైన గ్రహస్థితిని మరియు కృషిని కూడా జోడించినప్పుడు అద్భుతాలు సృష్టిస్తారు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటూ తప్పకుండా లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ రాశికి సరిపోయే వ్యాపారం గురించి కామెంట్లో తెలియజేయగలరు. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.